కావలి పట్టణంలో దర్జీల దినోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని కావలి టైలర్స్ అసోసియేషన్ నాయకులు కోరారు. కావలి జర్నలిస్టు క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షులు ఎం రమేష్, కోశాధికారి వేణు, ఉపాధ్యక్షులు మాల్యాద్రి, సహాయ కార్యదర్శి ఆలా శ్రీనాథ్లు మాట్లాడారు. బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బ్రిడ్జి సెంటర్ నుంచి ర్యాలీ, పదకొండు గంటలకు ఎస్వీఎస్ కళ్యాణ మండపంలో సమావేశం జరుగుతుందని తెలిపారు. టైలర్ సమస్యలు చెప్పుకునేందుకు పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులను ఆహ్వానించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో రెహమాన్, శ్రీహరి, అల్తాఫ్, రసూల్, జమీర్, సిరాజ్, నారాయణ్ రెడ్డి, రామలక్ష్మణ్, చాందుబాషా, గౌరవ సలహాదారుడు మాలకొండారెడ్డి, గోపి పాల్గొన్నారు.
నమస్కారం. రేపు టైలర్స్ డే సందర్భంగా కావలి టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముప్పై ముప్పై ఒకటవ వార్షికోత్సవం జరుపుతున్నాము. ఈ ముప్పై ఒకటవ వార్షికోత్సవానికి పట్టణంలోని ప్రముఖ ప్రజాప్రతినిధులను మరియు అధికారులను మరియు సామాజిక కార్యకర్తలను, సమాజంలో విశేష కృషి చేసి సమాజానికి ఉపయోగపడుతున్న వారిని, మిగతా ప్రముఖులను కూడా ఆహ్వానిస్తున్నాము. రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. పదకొండు గంటలకు ఈ టైలర్స్ డే కార్యక్రమం ఏవిఎస్ కళ్యాణ మండపంలో జరుగుతుంది. ఈ టైలర్స్ డే అనేది ఈరోజు వరల్డ్ వైడ్గా ప్రపంచ కార్మికుల దినోత్సవంలో అంతర్భాగమైనప్పటికీ ప్రపంచ టైలర్స్ డే అని ప్రత్యేకంగా మా టైలర్స్కు ఈ రోజును కేటాయించడం జరిగింది. ప్రపంచ కార్మికులు ఈరోజు ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నప్పటికీ ఈ ప్రపంచ కార్మికులలో దర్జీ కార్మికులు అనేది మేజర్ పార్ట్ కాబట్టి ఈ దర్జీ కార్మికులకు కూడా మేడే కాకుండా ఒక ప్రత్యేకమైన గుర్తింపు రోజు కావాలని అనేక మంది కృషి ఫలితంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే కుట్టు మిషన్ కనిపెట్టిన విలియం సోవే గారి బర్త్డే సందర్భంగా ఆయన బర్త్డేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది టైలర్స్ డేగా గుర్తించడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా రేపు అందరూ జరుపుకుంటారు. ఈ దర్జీ కార్మికుల సమస్యల మీద ఎప్పటినుంచో మేము పోరాడుతున్నప్పటికీ ఈ వ్యవసాయ కార్మికులకైతేమి, ఈ సాలి వృత్తి చేసుకునే వారికైతేమి, మిగతా వృత్తులను గుర్తించిన విధంగా మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి గుర్తింపు అనేది ఇంతవరకు దక్కలేదు. ఈ ప్రభుత్వంలో కొంత గుర్తించి మాకు ఫెడరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ ఆ ఫెడరేషన్ ద్వారా నిధులు కేటాయించడం కానీ మాకు లబ్ధిలు జరగడం కానీ ఇంతవరకు ఏది జరగలేదు. కానీ చేయూత ద్వారా టైలర్స్ అందరికీ ఈ నాలుగు సంవత్సరాల నుంచి పదివేల రూపాయల వంతున ఈ గవర్నమెంట్ అందించింది. రాబోయే రోజులలో ఈ ప్రభుత్వం అయినా కానీ మరి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మా సమస్యలను ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నటువంటి మమ్మల్ని గుర్తించి మా పాటుపడికి ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అండగా నిలబడి మా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని మీడియా పరంగా మరీ మరీ కోరుకుంటున్నాము.
పట్టణంలోని ప్రముఖులైనటువంటి మన ఎంపీ గారు బీద మస్తానరావు గారిని, మన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అలాగే మాజీ ఎమ్మెల్యే పార్వతమ్మ గారిని, విష్ణువర్ధన్ రెడ్డి గారిని మరియు కావ్య కృష్ణారెడ్డి గారిని, మిగతా వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరియు అధికారులైనటువంటి డిఎస్పి గారిని, సేనానాయక్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని మరియు పట్టణంలోని ఇతర ప్రముఖులను కూడా మాకు చేయూతనిచ్చి మీకెందుకు మేము ఉన్నాము, మీ సమస్యల పరిష్కారానికి మేము కూడా కృషి చేస్తాము, రేపు తప్పనిసరిగా వస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరి సహాయ సహకారంతో మా ఈ టైలర్స్ డే దిగ్విజయంగా జరుపుకోవాలని ఆశిస్తూ దానికి మీ తోడ్పాటు ఎంతో అవసరమని ఈ విధంగా ఈ సభాముఖంగా మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను.